మానేరు జలాశయాల్లో ఫ్లోటింగ్ సోలార్ విద్యుత్ కేంద్రాల ఏర్పాటును ఉపసంహరించుకోవాలని జిల్లా ఫిషరీస్ సొసైటీ ప్రతినిధులు డిమాండ్ చేశారు. నగరంలోని ప్రెస్ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలోని అన్ని జలాశయాల్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేసే ప్రతిపాదనను వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరారు. జలాశయాలపై సోలార్ విద్యుత్ ప్యానెల్ ఏర్పాటు చేస్తే మత్స్య కార్మికులకు చేపలు పట్టేందుకు ఇబ్బందిగా మారుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఇటీవల అధికారులతో సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసి జలాశయాల్లో నీటిపై తెలియాడే సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల ఏర్పాటుకు ప్రతిపాదనలు తయారు చేయాలని అధికారులను ఆదేశించడం బాధాకరమని చెప్పారు. తక్షణమే ఇట్టి ప్రతిపాదనలు మానుకోవాలని, లేని ఎడ్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఆరు లక్షల మత్స్యకార కుటుంబాలతో రాష్ట్రంలో ఉద్రిక్త కార్యక్రమాలను చేపట్టబోతున్నామని హెచ్చరించారు. ఈ సమావేశంలో తెలంగాణ ఫిషరీస్ సొసైటీ karimnagar జిల్లా కమిటీ బాధ్యులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సోలార్ విద్యుత్ జల జల విద్యుత్ ఏర్పాటు చేసేట కొరకు మన బట్టి మల్లు భట్టి విక్రమార్క గారు సమీక్ష సమావేశం నిర్ణయించి అధికారులకు ఆదేశాలు ఏమని ఇచ్చిండంటే జల జలాశయాల్లో రాష్ట్ర వ్యాప్తంగా సోలార్ విద్యుత్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని అందరికీ పిలుపునిచ్చిన మేము ఇప్పటి వరకు జీవనోపాధి కొనసాగిస్తున్నాం కనుక మాకు జీవనోపాధి కోల్పోతుంది కాబట్టి దీని మీద మల్లు విక్రమార్క గారు దీన్ని కొంచెం మంచి నిర్ణయం తీసుకోవాలని దీని మీద మరియు విరమించుకోవాలని మేము కోరుకుంటూ.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జలాశయాలపైన సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేయాలని చెప్పి గత నాలుగు రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు అధికారులను ఆదేశించడం జరిగినది. జలాశయాలలో సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేయడానికి సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి దాని వివరాలు ప్రభుత్వానికి ఆదేశించాలని చెప్పి తెలపడం జరిగింది. అది చాలా బాధాకరమైన విషయం. వాస్తవానికి కర్మాలో ఉన్నటువంటి జలాశయమైనటువంటి ఎల్ఎండి లోయర్ మానేర్ డ్యాంలో సుమారు చుట్టుపక్కల గ్రామాల మత్స్యకారులు సుమారు ఆరు వేల మంది మత్స్యకారులు ఉంటారు. మీరు సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను డ్యాంలో ఏర్పాటు చేసినట్టయితే మా యొక్క ఆరు వేల మంది మత్స్యకారుల కుటుంబాలు రోడ్డున పడి జీవనాభివృద్ధిని కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జలాశయాలలో జల ఉత్పత్తి విద్యుత్ కేంద్రాలను ఏర్పాటు చేసే ప్రక్రియను వెనుకకు తీసుకోవాలని చెప్పి.